ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ ఫలితాలు రకరకాలుగా ఉన్నాయి ఎలా ప్రశ్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము నమ్మేది ఎవరిని సలో పెట్టలేదు నేను అలాంటి స్థాయిలా లేదు అది మా పార్టీ తప్పని ఎట్టి విశ్వాసం అదే తెలుగుదేశం పార్టీ ఎలాంటి కుయొత్తులు ఎలాంటి ఎవరి ఏ విధంగా చెప్పిస్తుందో అందరికీ తెలిసిందే ఇవన్నీ పక్కన పెడితే పైనుంచి సరైన సందేశం సరైన నమ్మ ఆరో తేదీ పైన అన్నారు గుర్తుపవనాలు జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి కావచ్చు నాలుగో తేదీ ముందరే తీర్పు వచ్చింది ఇది స్పష్టమైన సంకేతం ఎవరికి ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు ప్రజలకు మేలు చేశారు ప్రజలు నమ్మారు జగన్మోహన్ రెడ్డిని ఆయనే కావాలని కోరుకుంటున్నారు ముఖ్యమంత్రిగా మరోసారి తొమ్మిదవ తేదీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయడం ప్రతిపక్షంలో ఐదు కోటి తాము కూ తెలుగుదేశం మాట నిలబెట్టుకోలేదు కిరణ్ సరిగా పనిచేయలేదని ప్రజలు దించారని నేను గట్టిగా నమ్మతాను జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు ఐదు సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారు అందుకనే ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు దానికన్నా దానికన్నా అదనంగానే ఇస్తుంది డెఫినెట్ గా అందుకనే మా నినాదం అయినా సార్